కొలిచే వారికి కొంగు బంగారమై వెలసిల్లుతున్న కోసిగి శ్రీ రేణుక ఎల్లమాంబ, ఆ అమ్మవారిది చరిత్ర చూద్దాం రండి. గురువారం కోసిగిలో వైభవంగా ఎల్లమ్మ జాతర జరుగుతున్న సందర్భంగా అమ్మవారి చరిత్రను APTV10 ఇస్తున్న కథనాన్ని చూడండి. కర్నూలు జిల్లా కోసిగిలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ రేణుక ఎల్లమాంబ భక్తుల పాలిట కల్పతరువుగా విరాజిల్లుతూ కొలిచే వారికి కొంగు బంగారమైంది. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ పంచమి రోజున ఎల్లమాంబ రథోత్సవం జరుగుతుంది. ఇందులో భాగంగా గురువారం నాడు జాతర అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆలయ అర్చకులు ఏర్పాట్లు చేశారు. స్థానిక దేవాలయం ఆవరణలో లక్షలాది మంది భక్తుల కోలాహలం మధ్య రథోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. కర్నూలు జిల్లా వాసులతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతారు. అమ్మవారిది చరిత్ర. కోసిగిలో కరువు కాటకాలు ఏర్పడి పూట గడవని కాలంలో స్థానికంగా ఉన్న ఒక రైతు కుటుంబం కర్ణాటకలో నీరు సమృద్ధిగా ఉండే ప్రాంతమైన నీరు మాన్వి గ్రామానికి వలస వెళ్లారు. కూలి పనులు చేసుకుంటూ పొలాల సమీపంలోనే గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగించేవారు. కూలి పనులు ముగించుకొని వారిచ్చిన ధాన్యపు గింజలు, సరుకులు, సరంజామాను సర్దుకొని ఓ పెద్ద గంపలో వేసుకొని కోసిగి గ్రామానికి తిరిగి రావడం జరిగింది. అయితే వారు తెచ్చిన గంపల నుంచి సామానులు బయటికి తీస్తూ ఉండగా సాక్షాత్తు శ్రీ రేణుక ఎల్లమ్మ విగ్రహం కనిపించింది. విగ్రహం పొరపాటున సామానుల్లో కలిసి వచ్చిందేమోనని ఆ విగ్రహాన్ని పట్టించుకోకుండా ఇంట్లో ఓ మూలన పెట్టడం జరిగింది. అయితే ఆ మహిళాన్వితురాలు అయిన ఎల్లమ్మ విగ్రహం రోజు అర్ధరాత్రి వేళల్లో గజ్జల సవ్వడి చేస్తూ ఘంటానాదం చేసింది. ఆ శబ్దం విని ఆ కుటుంబ సభ్యులు భయాందోళన చెంది స్థానికంగా ఉండే ఓ పెద్ద మనిషిని సంప్రదించి తమ ఇంట్లో జరిగే వింతల గురించి వారికి తెలియజేశారు. ఒక మంగళవారం రాత్రి సదరు పెద్ద మనిషి రైతు ఇంట్లో నిద్రించారు. యథావిధిగా అర్ధరాత్రి దాటిన తర్వాత గజ్జల సవ్వడితో ఘంటానాదం వినిపించింది. వెంటనే ఆ పెద్ద మనిషి మేల్కొని ధైర్యంగా, ఎవరు నీవు, ఎందుకు ఇలా ఇంట్లో వారిని కలవరపెడుతున్నావు, నీకు ఏమి కావాలంటూ నిలదీశారు. ఆ దృశ్య రూపంలో ఉన్న ఆ శక్తిమాత బదులిస్తూ, నేను ఎల్లమాంబను, నాకు పూజలు చేస్తే మీ కుటుంబాలకు మేలు కలుగుతుంది, గ్రామం సుభిక్షంగా ఉంటుందని, సుఖశాంతులు పొందేలా తన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి అదృశ్యమైపోయింది. దీంతో దేవత చెప్పిన ప్రకారం ఆ రైతు ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టాడు. దీంతో ఆ కుటుంబంకు ఉన్న కష్టాలు తొలగిపోయి సంపూర్తిగా అభివృద్ధి చెందడంతో గ్రామ పెద్దలంతా కలిసి గ్రామం సుభిక్షం కోసం గ్రామ పొలిమేరల్లో ఎల్లమ్మ ఆలయం నిర్మాణం చేశారు.
కాగా కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ అని నామకరణం చేశారు. అప్పటి పెద్దలు అమ్మవారి ఆలయాన్ని నిర్మాణానికి స్థలాన్ని విరాళంగా శనిగేని తాయమ్మ ఈరన్న దంపతులు బహుకరించారని అప్పటి పెద్దలు చెబుతుంటారు. ఎల్లమ్మ తల్లిని ప్రతిష్ఠించి అప్పటి నుండి పూజలు చేయడం ప్రారంభించారు. అయితే ఎల్లమ్మను గంప ఎల్లమ్మ అని, రేణుక ఎల్లమ్మ అని అనేక పేర్లతో భక్తులు పిలుస్తూ ఉంటారు. ఎల్లమ్మ ప్రత్యేకత ఏమిటంటే వివిధ చర్మ రోగాలు మాయం అవడానికి భక్తులు మొక్కుబడిగా ఉప్పు, గుగ్గిళ్ళు, అమ్మవారికి ఇష్టమైన ఈతకళ్ళు నైవేద్యంగా సమర్పించుకుంటారు. భక్తులు పంచలోహ విగ్రహంతో ఉన్న ఎల్లమ్మ విగ్రహమును సాంప్రదాయబద్ధంగా గంపలో ఉంచి జాతర సమయంలో గుడికి పౌర్ణమి నాడు రహస్యంగా తీసుకురావడం ఆనవాయితీగా ఉంది. సాయంత్రం 5 గంటలకు దేవి విగ్రహాన్ని రథంలో ఉంచి లక్షల మంది భక్తుల హర్షధ్వనుల మధ్య రథాన్ని అమ్మవారి సన్నిధి వరకు లాగి యథాస్థానంలో ఉంచుతారు. గతంలో ఎల్లమ్మ జాతర నెల రోజుల పాటు జరిగేది. కాలక్రమేణా తగ్గిపోయి వారం రోజులు మాత్రమే జరుగుతుంది. జాతరకు వచ్చిన భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారి దర్శనం అనంతరం జాతరలో ఈతకళ్ళు స్వీకరించి కాల్చిన మాంసం తిని వెళ్లడం సాంప్రదాయం. ఆలయ అర్చకులు ఉమేష్ గౌడ్, మల్లికార్జున గౌడ్ల ఆధ్వర్యంలో జాతర ఘనంగా నిర్వహిస్తారు. రథోత్సవానికి అన్ని రాజకీయ పార్టీల నాయకులు హాజరవుతారని పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కోసిగి సిఐ ప్రసాద్, ఎస్ఐ సతీష్ కుమార్ల ఆధ్వర్యంలో డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షణ చేస్తున్నట్లు, అలాగే భారీగా పోలీసులు బందోబస్తు నిమిత్తం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి సూచనల మేరకు కోసిగి సర్పంచ్ సంజీపోగు అయ్యప్ప, ఇన్ఛార్జ్ పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్, గ్రామ పెద్దలు తదితరుల ఆధ్వర్యంలో తాగునీరు, పరిసరాల పరిశుభ్రత, వీధి లైట్లపై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అలాగే వచ్చిన భక్తుల కోసం తాత్కాలిక మరుగుదొడ్లు, మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని అధికారులు తెలిపారు.
ಒಂದೇ ನಿಮಿಷ.